ఒక లంబకోణ త్రిభుజ వైశాల్యం తొంభై ఆరు సెంటీమీటర్ స్క్వేర్ మరియు దాని యొక్క భుజము సిక్స్టీన్ సెంటీమీటర్స్ మరియు దాని కర్ణము పొడవు కనుక్కోమంటున్నాడు. ఓకేనా? మనకు area of right angle triangle half into base into height ఇచ్చేసి నైంటీ సిక్స్. ఇక్కడ బేస్ వాల్యూ సిక్స్టీన్ అనుకున్నట్లయితే హైట్ వాల్యూ కనుక్కునే ప్రయత్నం చేస్తున్నాను. Two one the two eight the and transposing this multiply two to other hand becomes a divisor. Height is equal to ninety six by eight. So twelve the height is equals to twelve. ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్లో బేస్ వాల్యూ మనకు తెలుసు సిక్స్టీన్ అని, హైట్ వాల్యూ ట్వెల్వ్ అని తెలిసింది మనకి. ఈ కర్ణము కర్ణము square is equals to okay కర్ణము square is equals to under root of sixteen square plus twelve square వస్తుందండి. So under root of two fifty six plus one forty four మనకి ఎంత వస్తుంది? ఇది యాడ్ చేస్తే ఫోర్ హండ్రెడ్ వస్తుంది. Square root of four hundred అంటే twenty centimetres. So required value ఎంత వస్తుంది? Twenty centimetres.